హనుమంతుడు ఆశ్చర్యంగా గమనిస్తాడు. వెంటనే సీతాదేవి దగ్గరకు వచ్చి, అమ్మా, నేనొక ప్రశ్న అడుగుతాను, ఏమీ అనుకోకుండా సమాధానం చెప్పండి. మీరు ప్రతిరోజు నుదుటిపై ఈ సింధూరం ఎందుకు పెట్టుకుంటారు? దానివల్ల లాభం ఏంటి అని అమాయకంగా అడుగుతాడు. సీతాదేవి నవ్వుతూ, హనుమా, ఇది కేవలం రంగు కాదు. ఆడవాళ్లు నుదుటిపై ఈ సింధూరం పెట్టుకోవడం వల్ల వారి భర్తల ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. నేను సింధూరం పెట్టుకుంటే నా రాముడికి దీర్ఘాయుషు కలుగుతుంది. ఈ విషయం స్వయంగా పార్వతీదేవి చెప్పారు. మహాశివుడి కోసం ఆమె కూడా ఇదే సింధూరాన్ని ధరిస్తారు అని నవ్వుతూ హనుమంతుడికి చెబుతుంది. అది విన్న హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. ఓహో, ఈ సింధూరంలో ఇంత మహిమ ఉందా? అంతే ఆలోచిస్తూ హనుమంతుడికి ఒక ఆలోచన వస్తుంది. సీతమ్మ నుదుటిపై ఒక చిన్న బొట్టు పెట్టుకుంటేనే నా రాముడికి ఇంత మేలు జరుగుతే, నేను ఒళ్ళంతా పూసుకుంటే ఇంకెంత మేలు జరుగుతుందో అని ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా సింధూరాన్ని తన రెండు చేతులతో తీసుకుని ఒళ్ళంతా పూసుకుంటాడు.